రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఒకటే. ఏదో మాట చెప్పి చేతులు దులుపుకొని స్థానిక సంస్థలు కాజేసుకొని స్థానిక సంస్థలలో మాకు ఇన్ని సీట్లు వచ్చినాయి అన్ని సీట్లు వచ్చినాయి దాట వేసుకొని మూడు సంవత్సరాల పరిపాలన చేస్తే మళ్ళీ అప్పటి తర్వాత సంగతి అప్పుడు చూద్దామని చెప్పేసి ఆలోచన చేస్తున్నారు కావచ్చు. చేతులు దులుపుకోవడం కోసం క్యాబినెట్ మీటింగ్ పెట్టేసి మేము కేంద్ర ప్రభుత్వానికి లెటర్ పంపించినాం, ఇక మా చేతులు ఏం లేదు, కేంద్ర ప్రభుత్వం చేతిలోనే ఉందని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం వారు దాట వేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఒకటే మాట మాట మాట్లాడితే మేము బీసీ ముఖ్యమంత్రిని చేస్తాం, బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని అంటారు. మిమ్మల్ని మీరు రిక్వెస్ట్ చేసేదంటే మీరు బీసీ ముఖ్యమంత్రిని చేస్తానికి ఇంకా మూడు సంవత్సరాల టైం ఉన్నది. మూడు సంవత్సరాల తర్వాత బీసీ ముఖ్యమంత్రి విషయం ప్రజలు నిర్ణయిస్తారు. కానీ ఇప్పుడు మాత్రం బీసీల కోసం మీరు ఏం చేస్తారు? బీసీల కోసం మనం పెట్టినటువంటి మూడు బిల్లులను మీ చేతిలో ఉంది కాబట్టి మీరు తొందర వాటిని ప్రవేశపెట్టి ఆ ఆర్డినెన్స్లను జారీ చేయాలని చెప్పేసి కోరుతున్నాం. దాంతోపాటు కాంగ్రెస్ నాయకులకు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేసేదంటే మీరు మాటి మాటికి ఢిల్లీకి పోతున్నారు మీ పనుల కోసం, మీ పార్టీ పనుల కోసం. దాంతోపాటు మీ బిల్లులను ఆమోదించడం కోసం మీరు ఢిల్లీకి వెళ్ళి ఎన్ని రోజులైనా సరే రెండు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి బీసీ ఎమ్మెల్యేలు, మంత్రులు, నాయకులందరూ కలిసి మీరు ఢిల్లీకి వెళ్ళి ఎన్ని రోజులైనా సరే అక్కడ ఉండి బీసీలకు సంబంధించినటువంటి బిల్లు ఆమోదించుకొని మీరు తీసుకొని రాండి. అప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ ప్రజలు మిమ్మల్ని స్వాగతిస్తారు. అప్పుడు మీరు గొప్పోళ్ళు అని చెప్పేసి ఒప్పుకుంటాం. మేము కూడా మిమ్మల్ని సంబరాలు జరుపుకొని మేము కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తాం తప్ప దాట వేసి స్థానిక సంస్థలు జరుపుకోవాలనేటువంటి చేస్తే మాత్రం ఖచ్చితంగా ఊరుకోం. కవితక్క గారు ఒక మంచి స్ట్రాంగ్ నిర్ణయాన్ని తీసుకున్నారు. అక్క, మా బీసీల పక్షాన మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మీరు తీసుకున్నటువంటి ఈ డెబ్బై రెండు గంటల నిరాహార దీక్షకు తెలంగాణ జాగృతి మహిళా విభాగం పక్షాన, అట్లే బీసీల పక్షాన ఒక బీసీ బిడ్డగా కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నాం.